పైన మంచిగా ఫోకస్ చేస్తే పక్క రిజల్ట్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, అంటే చాలా నేను చాలా అంటే చాలా బక్కగా అయిపోయింది, చాలా అంటే ఇలా అయిపోయింది సన్నగా. Hello guys, welcome back to my YouTube channel. So చాలామంది అడుగుతున్నారు, బ్రో ఏం జాబ్ చేస్తున్నారు, ఏం జాబ్ చేస్తున్నారు అని. నేనేం జాబ్ చేస్తున్నాను మీకు తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు ఉండండి. ఈరోజు సండే నైట్ మొత్తం అసలు నిద్ర సరిగ్గా పోనే పోలే. మళ్ళీ మార్నింగే మా CEO sir Bharat sir call చేసి ఇలా చిన్న ఫంక్షన్ ఉంది, ఆల్రెడీ ఒకసారి మీరు ఇన్స్టాలో చూసింటారు, ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యండి మనము. సో అలానే ఒక చిన్న ఫంక్షన్ ఉంది, మీటింగ్ ఉంది. సో ఆ మీటింగ్కి మేము వెళ్తున్నాం ఈరోజు. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అండ్ ఇప్పుడు నేను వచ్చేసి మన ఆఫీస్లో ఉన్నాను. ఇది కాన్ఫరెన్స్ రూమ్ అన్నమాట. సో కాన్ఫరెన్స్ రూమ్లోకి వచ్చి వీడియో తీస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఆఫీస్ లేదు, సండే కదా. పదండి వెళ్దాం. అండ్ అక్కడికి వెళ్ళి మొత్తం క్యాప్చర్ చేస్తాను. చాలామంది క్వశ్చన్స్ చేస్తున్నారు, సో మీరు ఏం చేస్తున్నారు డైలీ, అది ఇది మొత్తం వీడియో తీయొచ్చు కదా, వ్లాగ్స్ చేయొచ్చు కదా అంటున్నారు. సో ఓకే, నేను ట్రై చేస్తాను, వెళ్దాం పదండి.
సో గైస్, మన ఫైనలీ వెళ్తున్నాం. మన ఫార్చునర్ ఇక్కడ ఉంది చూడండి, భరత్ సార్ ఉన్నారు. అండ్ మన ఆఫీస్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఇక్కడ. సో గైస్, మన ఆఫీసు హీరోయిన్ అనమాట మేడం. హాయ్ మ్యామ్, హాయ్ చెప్పండి.
హాయ్.
నేను బ్లాగింగ్ స్టార్ట్ చేస్తున్నా ఈరోజుతో.
Hi. Hi Mu, how are you?
Hi ma'am. Sir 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 Bharat sir CEO, మన CEO sir. So అక్కడ మన లాయర్ మ్యామ్ ఉన్నారు. సో వెళ్దాం పదండి. ఓకే సార్, ఓకే ఎక్కి
మనమైతే ఇప్పుడు లొకేషన్కి వచ్చేసాం అనమాట. అదే మనం మీటింగ్ ఉందని చెప్పాను కదా, ఆ లొకేషన్కి వచ్చేసాను నేను అండ్ మా ఫౌండర్ సుబ్రహ్మణ్యం సారు అండ్ మా ఎండి మ్యామ్ రూపా మ్యామ్, మన CEO sir Bharat sir and lawyer ma'am and Julie ma'am and నేను, మా అందరం కలిసి ఆ మీటింగ్ అటెండ్ అయ్యాము. ఈ మీటింగ్ 12 o'clock అయితే 1:30కి వచ్చాము మేము. పాపం వాళ్ళందరూ చాలా వెయిట్ చేశారు. సన్మానం అయిపోయిన తర్వాత ఇంకా మీటింగ్ ముగించుకొని సో తినడానికి అయితే వచ్చేసాం. ఇక్కడ రెండు ఫ్యాచర్ రోలు కనిపిస్తున్నాయి కదా, ఒకటి రెండు మనవే అనమాట, మా ఫౌండర్ బాస్ది. సో ఇక్కడికి వచ్చాము. ఈ హోటల్ చాలా అంటే చాలా
ఫేమస్ అన్నమాట ఇక్కడ. సో చాలా మంది కనిపిస్తున్నారు కదా మీకు, చాలా ఫుల్ అయిపోయినారు. సో మేము కూడా అక్కడ నిలబడి తిన్నాము. ఫుడ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో తినేసి అక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను సపరేట్ గా అంటే, యాక్చువల్లీ కార్లో సాంగ్స్ పెట్టుకున్నారు, దానివల్ల మనకు కాపీ రైట్స్ పడతాయి కదా. నువ్వు మన లాయర్ మ్యామ్ అనమాట. సో మీ అందరికి హాయ్ చెప్తుంది. ఇక్కడ వచ్చేసి మన జూలీ మ్యాము. సో ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఆఫీస్కి వెళ్ళిపోయినాం అనమాట.
సో ఫంక్షన్ అయిపోయింది. సో ఇప్పుడే ఆఫీస్ దగ్గరకు వచ్చాము. సో కీస్ ఇక్కడనే పెట్టేద్దాం. అండ్ సో ఇక్కడ మన యాక్సెస్ ఉంటుంది చూడండి. అబ్బా. సో యా, మనమైతే పీజీకి వచ్చేసామన్నమాట. సో నేను పీజీలో ఉంటాను. మార్నింగ్ లేవగానే ఆఫీస్కి వెళ్ళాము, చూశారు కదా, ఆఫీస్కి వెళ్ళాం. దాని తర్వాత మా మీటింగ్ అయిపోగొట్టుకున్నాం. దాని తర్వాత లంచ్ చేసి, దాని తర్వాత మళ్ళీ ఆఫీస్కి వచ్చి కాసేపు కూర్చొని అందరూ మాట్లాడుకొని దాని తర్వాత మళ్ళీ పీజీకి వచ్చేసాను. సో ఏం లేదు, చాలామంది అడిగారు కదా ఏం జాబ్ చేస్తున్నావు అని. నేనైతే డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అనమాట మా భూనిధి డెవలపర్స్ కంపెనీలో, ఆ కంపెనీలో. And digital marketing course complete చేసుకున్నాను. అండ్ నాకు వీడియో ఎడిటింగ్లో వీడియో ఎలా తీయాలి, కంటెంట్ ఎలా చేయాలి, అవి ఇవి నాకు చాలా నాలెడ్జ్ ఉండే ఈ డిజిటల్ మార్కెటింగ్తో. అండ్ నేను ఇంకా నాకున్న టాలెంట్తో, నాకున్న వీడియో ఎడిటింగ్ స్కిల్స్తో నేను ఇందులో జాబ్ కొట్టాను. ఇప్పుడు జాబ్ చేస్తున్నాను. ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను యూట్యూబ్ కూడా, కానీ టైం దొరకడం లేదు. అందుకోసమే నేను ప్రతిసారి చెప్తాను మీతో, వీడియో తీస్తాను అండ్ డైలీ ట్రై చేస్తాను అని. ఎప్పుడు చూసినా ఇదే గోల నాగే, ఎప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటే మళ్ళీ 2 డేస్ తర్వాత ఏదో ఒకటి వర్క్ పడుతుంది నాకు, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, అటు మైండ్ డైవర్ట్ అయిపోతుంది. సో ట్రై చేస్తుంటాను వీడియోస్ తీయడానికి. సో మీరు సపోర్ట్ చేస్తుండండి. అందరికి నేను ఒకటే చెప్తాను, చాలామంది డిగ్రీలు చేస్తుంటారు, అవి ఇవి చేస్తుంటారు. నేను యాక్చువల్లీ డిగ్రీ చేయలేదు, నేను ఇంటరే చదివింది. సో తర్వాత డీలోకి వెళ్ళి దాని తర్వాత మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక 100K subscribers చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేసి అవి ఇవి చేసుకున్న తర్వాత మొత్తం ఒక అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అన్నీ నా యూట్యూబ్ ఛానల్ అండ్ నా షాప్ అన్నీ క్లోజ్ చేసేసాను అప్పుడు. సో మళ్ళీ ఇది నా పాత ఛానలే, దీనిలో కూడా బాగానే ఉన్నారు, 18K subscribers ఉన్నారు. సో పాత ఛానల్లో ఒక 100K subscribers ఉండే. సో ఏం చేస్తాం అప్పుడు, అట్లాంటి ప్రాబ్లమ్స్ అట్లా ఉండేవి. సో నాకు ఆ నాలెడ్జ్ ఉండే, అంటే నేను డీ చేశాను తెలుసు కదా చాలామందికి, డీ చేశాను అండ్ ఎడిటింగ్ అవి ఇవి మొత్తం వచ్చు కదా, దాంతోనే నాకు అదొక ప్రాక్టీస్ అయిపోయింది. దాని తర్వాత నేను కొంచెం సోషల్ మీడియాలో చూసేవాడిని ఇలాంటి వీడియోస్ అవి ఇవి ఎలా ఎడిట్ చేయాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి బిజినెస్. నాకు కూడా బిజినెస్ ఉండే కదా ఫస్ట్. సో దాంతో నాకు ఆ సపోర్ట్తో నా టాలెంట్ని బట్టి ఈ కంపెనీలో పోయాను. సో తర్వాత జాబ్ వచ్చేసింది. మీ అందరికి ఒకటే అంటాను, చాలామంది ఇప్పుడు డిగ్రీలు అవి ఇవి చేస్తున్నారు, నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. సో చాలామంది ఏం చేయండి అంటే ఒకటి యానిమేషన్ అవి చాలా ఉంటాయి కదా, ఎడిటింగ్ అయినా డిజిటల్ మార్కెటింగ్ అయినా సోషల్ మీడియాకి సంబంధించినటివి, ఇలాంటివి ట్రై చేయండి నేర్చుకోవడానికి. సో ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్లో అదే పనికొస్తుంది. ఇప్పుడు ఈ డిగ్రీలు అవి అవి ఎవరు చూడరు మీకు. ఇంకోటి వచ్చేసి నా డైలీ రొటీన్, నేను ఏం చేస్తాను, ఎలా ఆఫీస్కి వెళ్తాను, వచ్చిన తర్వాత ఏం చేస్తాను, అవన్నీ చూపించాలనుకుంటాను. బట్ టైం దొరకదు నాకు. సో ఈరోజు కూడా జిమ్కి వెళ్తాను. యాక్చువల్ జిమ్కి వెళ్ళాలి అంటే ఇవాళ సండే కదా, మార్నింగ్ ఉంటుంది, మార్నింగ్ లేవడానికి అవ్వలేదు. సో నేను డైలీ జిమ్కి ఈవినింగే పోతాను, మార్నింగ్ పోవడానికి నాకు అస్సలు అవ్వదు. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ పీస్ఫుల్గా వర్కౌట్ చేయలేను, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి ఆఫీస్కి వెళ్ళాలి అదే మైండ్లో ఉంటుంది. అందుకోసం నేను ఈవినింగ్ వెళ్తాను. డైలీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్తాను, ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అవుతాను, మళ్ళీ ఏమన్నా జిమ్కి వెళ్తాను. సో అది కూడా చూపించాలనుకున్నాను, బట్ ఇవాళ సండే కదా చూపించలేదు. సో సండే కాబట్టి ఒకవేళ టుమారో వీడియో చేస్తే టుమారో ఖచ్చితంగా చూపిస్తాను. అండ్ నేను జిమ్ ఇప్పటికీ 1.5 మంత్ అవుతుంది, బాగానే కొంచెం గెయిన్ అయ్యాను వెయిట్. సో మనం వెయిట్ గెయిన్ అయ్యాలంటే మంచి ప్రాపర్ ఫుడ్ ఉండాలి మెయిన్, అండ్ దాని తర్వాత ఫుల్ మంచి నిద్ర ఉండాలి. మనం మంచిగా ఫోకస్ చేసి ఏదైనా చేయాలనుకుంటే 100కి 100% మనం ఫోకస్ చేసిన దానికి రిజల్ట్స్ వస్తాయి. 2 మంత్స్ బ్యాక్ మీరు చూసుకోవచ్చు నేను ఎలా ఉన్నానో. అప్పుడు జిమ్ చేయకుంటుండే, అంటే ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోవడం, ఎప్పుడు పడితే అప్పుడు పనుకోవడం, తినడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, సరిగ్గా ఎట్లా అంటే లేదు. దేనిపైన మంచిగా ఫోకస్ చేస్తే పక్క రిజల్ట్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, అంటే నేను చాలా అంటే చాలా బక్కగా అయిపోయిండే, చాలా అంటే ఇలా అయిపోయింది సన్నగా. సో ఇప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది. సో కొంచెం బాడీ పెరిగినట్టు, అది ఇది కొంచెం మంచి ఫీల్ అయినట్టు, ఏదో చిన్న చిన్నగా చూసుకోవచ్చు మీరు, బాడీ పెరిగినట్టు కనిపిస్తుంది. సో చూడండి. సో ఏదైనా మనం మంచిగా ఫోకస్ చేస్తే 100% ఇదవుతుంది. నేను యూట్యూబ్ పైన కూడా అలానే ఫోకస్ చేస్తే నాకు కూడా మంచిగా హోప్ ఉంది. ఎందుకంటే 1 ఇయర్ బ్యాక్ నేను జస్ట్ 3 మంత్స్లో 100K subscribers complete చేశాను. ఎందుకంటే అప్పుడు డైలీ ఫోకస్ చేసేవాడిని, వీడియోస్ చేయాలి వీడియోస్ చేయాలి అని. కానీ ఇప్పుడు అవ్వడం లేదు నాతో, అంటే టైం దొరకడం లేదు. ఇప్పుడు ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండే నాకు, అవి క్లియర్ చేసుకుంటున్నాను మెల్లిగా. ఇప్పుడు నేను ఇవి కూడా ట్రై చేస్తాను, యూట్యూబ్లో కూడా ట్రై చేస్తాను. అండ్ చూద్దాం, మంచిగా చేద్దాం. అండ్ ఈరోజు జిమ్ లేదు మనకు, సో ఇక్కడనే కొంచెం వర్కౌట్ చేసుకుందాం. దాని తర్వాత టుమారో మళ్ళా కుదిరితే కలుద్దాం. సో ఇదే ఈరోజు వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే మళ్ళీ కూడా రేపు కూడా ఒక వీడియో తీద్దాం. ఓకే.